హలో అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అలాగే మీరందరు కూడా బాగున్నారని నేను అనుకుంటున్నాను. ఈరోజు అయితే నేను, నాని అండ్ sallu అయితే బయటికి అయితే వచ్చాము. ఇక్కడ అశోక్ నగర్ దగ్గర ఉన్న ట్రెండ్ సెట్ మాల్కి అయితే వచ్చాము. నార్మల్గా మేమైతే ఈవినింగ్ స్నాక్స్ ఏదైనా చిన్న పునుగులు తీసుకుందామని చెప్పేసి బయటికి అయితే వచ్చాము. ఇంకా పునుగులు అసలు ఎక్కడా లేవన్నమాట, అన్నీ క్లోజ్లో ఉన్నాయి. ఈరోజు పండగ కదా, అందుకని చెప్పేసి ఇంకా మేము మూవీకి వెళ్దామని చెప్పి ముందుగానే టికెట్స్ అయితే తీసుకుందామని చెప్పి ఇక్కడ అశోక్ నగర్ దగ్గర ఉన్న ట్రెండ్ సెట్ మాల్కి అయితే వచ్చాము ఇక్కడికి. ఇంకా నాని అయితే పైన టికెట్స్ కనుక్కోవడానికి అయితే పైకి వెళ్ళాడు. మేము అప్పుడు దాకా నేను sallu కిందంతా కూడా షూట్ చేస్తున్నాము. ఇక్కడ చాలా రకరకాలుగా పెట్టారనమాట, చాలా బాగున్నాయి చూడ్డానికైతే. ఇంకా మా sallu చూసారు కదా ఎంతలా ఎంజాయ్ చేస్తున్నాడో. అసలు తనైతే మూవీకి రావట్లేదు, ఆ విషయం తనకి కూడా తెలియదు అన్నమాట. మేమైతే సనాన్ని తీసుకెళ్దాము మూవీకి అని చెప్పి అనుకున్నాము. సనా అయితే చాలా రోజుల నుంచి అడుగుతుంది మూవీకి తీసుకువెళ్ళమని చెప్పేసి. ఈసారి తనని తీసుకెళ్దామని చెప్పేసి మేమైతే ఫిక్స్ అయ్యాము. ఇక్కడ చూసారు కదా లోపల ల్యాంప్ లైట్, ఇంకా మంచం కూడా వేశారనమాట. ఇక్కడ చాలామంది భలే ఫోటోలు దిగుతున్నారు లోపల అయితే. ఇంకా ఇక్కడ మా సయాన్ అయితే చాలా ఫొటోస్ దిగాడండి. ఇక్కడ టికెట్స్ అయితే స్టార్టింగ్ నుంచి సెకండ్ రోలో ఉన్నాయంట. ఇంకా అంత దగ్గర నుంచి అయితే వద్దు అని చెప్పాను నేనైతే, అందుకని చెప్పేసి మేము ఇక్కడ టికెట్స్ తీసుకోలేదు. మూవీకి అయితే నా స్వామి రంగ మూవీకి అయితే టికెట్స్ తీసుకుందామని అనుకున్నాము, కానీ మరీ అంత దగ్గరగా ఉంటే చూడలేం కదా, అది కూడా పిల్లలతో. అందుకని చెప్పేసి నేనైతే ఇక్కడ వద్దు, ఇంకా పీవీపీ అయినా సరే పీవీఆర్లో అయినా సరే చూడమని చెప్పాను నానికి. ఇంకా అక్కడ కూడా ఖాళీ లేదన్నమాట, ఉన్నాయి కానీ ఒక 2 సీట్స్ మాత్రమే ఉన్నాయి, అది కూడా లాస్ట్ రోలో. ఇంకా సనా కూడా వస్తానంది కాబట్టి మాకు ఇంకా ఇంకొకటి కావాలి, అందుకని చెప్పేసి ఇంకా ఏలూరు రోడ్లో ఉన్న ఎల్ఈపిఎల్కి అయితే మేము వెళ్ళాము. ఇక్కడ ఈ ట్రెండ్ సెట్ మాల్లో లోపలైతే చాలా చిన్న చిన్న బొమ్మలు చాలా పెట్టున్నారనమాట, చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా చెక్క బొమ్మలు చూసారు కదా, భలే ఉన్నాయి కదా, నాకైతే బాగా నచ్చాయి ఇవి. మీలో కొత్తగా ఎవరైనా ఈ వీడియోని చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అండ్ సపోర్ట్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం అసలు మర్చిపోవద్దు. అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీ దాకా నోటిఫికేషన్ అనేది వస్తుంది. చూసారు కదా ఇక్కడ ఆటో అండ్ ఎద్దుల బండి ఇలాంటివి చాలా ఉన్నాయి. ఇంకా మేమైతే ఇంటికి వెళ్ళిపోయాము. ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ salluని దించేసి సనాన్ని రెడీ చేసుకొని అయితే తీసుకొచ్చాం మళ్ళీ. ఇంకా మేము స్టార్ట్ అయ్యేసరికి sallu కూడా మాతో వచ్చేస్తానని చెప్పాడు లాస్ట్లో. ఇంకా తనకైతే మేము టికెట్ అయితే బుక్ చేయలేదు, మేము ముగ్గురు మాత్రమే బుక్ చేసుకున్నాము. ఇంకా తనకి ఎలాగోలా మేనేజ్ చేసేసి ఇంట్లో మా మమ్మీ దగ్గర దింపి సయాన్ని అయితే వచ్చాము మేము.
ఇప్పుడు నైట్ టైం కాబట్టి అంత ట్రాఫిక్ కూడా ఏమీ లేదు ఇక్కడ, లేకపోతే ఎక్కువ ఉంటుంది కదా ట్రాఫిక్. ఇదంతా కూడా వచ్చేసరికి మా కాలేజ్ రోడ్ అండి, ఏలూరు రోడ్లో మా కాలేజ్. నేనైతే ఇక్కడే చదివాను, ఇంటర్ అయితే ఇక్కడే చదువుకున్నాను. కాలేజ్ పేరు వచ్చేసరికి మ్యారిస్టెల్లా కాలేజ్ అన్నమాట. ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఇది వస్తుంది కదా, ఇక్కడ మెయిన్ గేట్ అనమాట. ఇక్కడ నుంచి అదంతా లాస్ట్ వరకు అంతా కూడా కాలేజీ, ఓన్లీ ఉమెన్స్ కాలేజ్ అండి. నేను కాలేజ్కి వెళ్ళేటప్పుడు ఒక్కొక్కసారి బస్ అయితే ఫుల్గా రష్గా ఉన్నప్పుడు అయితే నేనైతే ఎన్టీఆర్ సర్కిల్ దగ్గర దిగి అక్కడ నుంచి మా ఫ్రెండ్స్ మేమంతా కూడా నడుచుకుంటా కాలేజ్ దగ్గరికి వచ్చేసే వాళ్ళము. ఆ రోజులే భలే ఉంటాయి కదా, అస్సలు మర్చిపోలేమన్నమాట school days and college days. ఇంకా మా కాలేజ్ పక్కనే అన్నమాట మూవీ ఇది ఎల్ఈపిఎల్. పండగ కదా, అందుకే మాల్ అంతా కూడా మెరిసిపోతుందన్నమాట, బాగా దగదగ అన్నట్టు. ఇంకా ఇక్కడికి వచ్చేసరికి బండి అయితే పార్కింగ్లో పెట్టాలండి. ఇక్కడ నేను ఈ థియేటర్కి వచ్చి కూడా 5-6 ఇయర్స్ అయితే అయింది. ఎప్పుడో వచ్చానండి, మళ్ళీ అప్పుడు నుంచి ఇప్పుడు దాకా రాలేదన్నమాట. ఇప్పుడు వచ్చాను మళ్ళీ. చూసారు కదా, పార్కింగ్ అయితే ఫుల్, అసలు ఎక్కడ కూడా ఖాళీ లేదన్నమాట. అన్ని వెహికల్స్ అయితే ఉన్నాయి బాగా. ఇంకా చూద్దాం లోపల ఎంతమంది ఉంటారో ఏంటో తెలియదు, బాగా రష్ అయితే బాగా ఉంది. ఇంకా మూవీ చూసి ఇంటికి వెళ్ళేసరికి అయితే బాగా లేట్ అయిపోతుంది, 1:30 అయిపోతుంది అనమాట. ఎందుకంటే మూవీ స్టార్ట్ అయ్యేసరికి 10:30 ఆ టైంలో స్టార్ట్ మూవీ. మేమైతే కొంచెం ఒక 10-15 మినిట్స్ ముందే వచ్చేసామన్నమాట. ఇంకా లోపలికైతే ఎంట్రీ అయిపోయాం. చూసారు కదా, బాగా మాల్ అంతా కూడా బాగా మెరిసిపోతుంది. ఇక్కడ మా సనా కొన్ని ఫొటోస్ అయితే తీసుకుందనమాట. ఓన్లీ సనా మాత్రమే తీసుకుంది ఫొటోస్, మేము ఎవరం దిగలేదు ఇక్కడ. ఇంకా ఇక్కడ టికెట్ కౌంటర్ దగ్గర అయితే చూసారు కదా, అసలు ఖాళీ లేదన్నమాట. అటు సైడ్ కూడా ఉంది. ఇంకా ఇక్కడ మేము లిఫ్ట్కి వెళ్ళేసరికి అయితే మేమైతే అన్ని ఫ్లోర్స్ అన్నమాట, 4th floor అనుకుంటా. చూస్తారు కదా లిఫ్ట్ దగ్గర ఎంతమంది ఉన్నారో. ఇంకా ఈ లిఫ్ట్ వచ్చేసరికి టైం పడుతుందని చెప్పేసి మేమైతే ఇక్కడ స్టెప్స్ ఎక్కేసి వెళ్ళిపోతున్నామండి. ఇంకా చాలా టైం పట్టేలా ఉంది నాకు తెలిసి, అంత జనాభా ఉన్నారు కాబట్టి బాగా రష్ ఉంది. ఇంకా పైకి వచ్చేసాము, ఇంకా అసలు ఆ స్టెప్స్ అయితే ఎక్కలేకపోయాము. ఇంకా ఇక్కడ టికెట్స్ దగ్గర కూడా చాలా మంది అయితే ఉన్నారు జనాభా. ఇక్కడే ఒక 10 నుంచి 15 మినిట్స్ దాకా వెయిట్ చేసామన్నమాట. టైం అవ్వలేదు కదా, ముందే వచ్చాం కాబట్టి. గుంటూరు కారం మూవీ కూడా నేను చూసేసాను లాస్ట్ టైము. అది కూడా నేను మన ఛానల్లో అయితే షార్ట్ వీడియో అనేది అప్లోడ్ చేశాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వెళ్ళి చూడండి మీరు కూడా.
మా పాత వీడియోస్ అన్నీ కూడా చూడకపోతే వెళ్ళి మన ఛానల్లో ఒకసారి చెక్ చేయండి. పాత వీడియోస్ అన్నీ కూడా మీరు చూడండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మేమైతే లోపలికైతే ఎంట్రీ అయిపోతున్నామండి. ఇంకా మా సీట్ అయితే లాస్ట్ వచ్చిందనమాట. సి వచ్చింది. సిలో 2, 3, 4 అలా వచ్చిందనమాట మా ముగ్గురికి కూడా. ఇంకా ఇక్కడ అంత రష్గా లేదు ఈ మూవీకి అయితే, కొంచెం పర్లేదు, ఖాళీగానే ఉందన్నమాట. ఇంకా ఓవరాల్గా మేమైతే మూవీ అంతా కూడా చూసేసాము, బయటికి అయితే వచ్చేసాము. వచ్చేసరికి 1:30 అయిపోయింది. మూవీ అయితే బాగుంది, నాకైతే బాగా నచ్చింది. ఇంకా మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇంకా వెళ్ళేదారిలో అయితే ఇంకా నానికి థమ్స్అప్ డ్రింక్ కావాలంట. ఎక్కడ కూడా షాప్స్ అయితే ఎక్కడ అసలు ఓపెన్లో లేవు, అన్నీ క్లోజ్లు అయిపోయాయి. ఈ టైంలో కూడా అసలు ఎక్కడ ఉండవు కదా. కానీ ఎన్టీఆర్ సర్కిల్ నుంచి ఇంకొంచెం పైకి వెళ్తే ఒక మెడికల్ షాప్ అనేది ఉంటుంది. ఆ మెడికల్ షాప్ ఎప్పుడూ ఉంటుందన్నమాట. అంటే బయటికి జస్ట్ నార్మల్గా గ్రిల్స్ వేసి క్లోజ్ చేసి ఉంటారు, కాకపోతే లోపలైతే ఎప్పుడూ వేరే వాళ్ళు ఉంటారనమాట. అక్కడ డ్రింక్స్ ఇంకా మనకు మెడిసిన్స్ ఇవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. అంటే నాకు ఎలా తెలుసు అంటే, మేము ఎప్పుడైనా ఇలా కూల్ డ్రింక్ తాగాలనిపిస్తే ఇక్కడికి వచ్చి తీసుకుంటామన్నమాట. అందుకే అప్పటి నుంచి బాగా తెలుసు. ఇంకా హాఫ్ లీటర్ థమ్స్అప్ తీసేసుకున్నాను, ఎంత చలిగా ఉన్నా సరే. ఇంకా చాలా లేట్ అయిపోయిందన్నమాట. సనాకైతే అస్సలు నిద్ర అయితే వచ్చేస్తుంది అన్నమాట. ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్తుంది. ఇంకా ఈ వీడియో ఇక్కడితో అయిపోయిందండి. Thank you for watching. Please do subscribe. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.